ఇక సికింద్రాబాద్ పద్మారావు నగర్ క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని the Salvation Army English medium high స్కూల్లో క్రిస్మస్ వేడుకలు major D correspondent Vijay Kumar, major Sunitha ఆధ్వర్యంలో పద్మారావు నగర్ కామకోటి ఫంక్షన్ హాల్లో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం విద్యుత్ దీపాలు వెలిగించి కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా commissioner Daniel Raju Dasari, school principal Kavitha Chandra, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, స్కూల్ యాజమాన్యం పాల్గొన్నారు.
We thank and we praise you, Lord. We pray for each child and as they have performed here, and many of them, Lord, continue to bless them, Father. We pray for their future.
The Salvation Army English medium స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. పద్మారావు పద్మారావు నగర్లో ఉన్నటువంటి రక్షణ సైన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ సెలబ్రేషన్స్కి పద్మారావు నగర్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంతమంది పిల్లలైతే స్కూల్లో చదువుతూ ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ అందరూ ఈ సెలబ్రేషన్స్లో పాలు పంపులు పొందడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్రీయ నాయకులైనటువంటి కమిషనర్ దాసరి డానియల్ రాజు గారు చెన్నై నుండి ఈ సెలబ్రేషన్స్లో పాల్గొనడం అనేది జరిగింది. వారు మా మధ్యలో ఉండడం సంతోషం. ఈ మీటింగ్ ద్వారా, ఈ సెలబ్రేషన్ ద్వారా లోకమంతటికి సంతోషము, సమాధానము కలగాలి అని, అందుకే యేసు క్రీస్తు ఈ లోకంలో జన్మించాడు అని మేము మానవాళి అంతటికీ చాటి తెలియజేస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా ఈరోజు ఇక్కడ పాల్గొన్నటువంటి టీచర్స్ అందరికీ క్రిస్మస్ శుభాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు కలగాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంలో ఆ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్రీయ నాయకులు మన మధ్యలో ఉన్నారు. వారు వారి సందేశాన్ని అందిస్తారు.
సమయంలో ఈ రోజున ఆ, హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి పద్మారావు నగర్ సాల్వేషన్ ఆర్మీ డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న high English medium school Christmas వేడుకలు జరుపుకోవటం, అందులో నేను కూడా పాలిభాగస్తులు కావటం చాలా సంతోషంగా ఉంది. దాదాపుగా మో యాభై సంవత్సరాలు పైగా ఈ స్కూల్ ఇక్కడ ఉండి ఆ కుల మత వర్గ వర్ణ భేదాలు లేకుండా అందరూ కూడా ఈ స్కూల్లో చదువుతున్నారు. మరి ఈ రోజున నాలుగు వందల తొంభై మంది ఆ మరి స్టూడెంట్స్తో ఈ స్కూల్లో ఉన్నటువంటి ఆ స్కూల్ అభివృద్ధి పొందుతూ ఉంది. మరి ఈరోజు ప్రత్యేకంగా పిల్లలు, మరి టీచర్లు, అలాగే తల్లిదండ్రులు అందరితో కలిసి ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం ఆ మరి ఎంతో ఆనందం. క్రిస్మస్ అంటే కేవ ఇది అందరికీ పండుగ. ఇది లోకానికి ఆ, ఆనందాన్ని, సంతోషాన్ని, నిరీక్షణ ఇచ్చేటువంటి పండుగ. ఈ పండుగలో మరి ఈ రోజున ఆ ఈ